Welcome back to our J H T V. ఈరోజు వీడియోలో భాగంగా ఈరోజు మనము ఇంపార్టెంట్ విషయం గురించి మనం డిస్కస్ చేసుకోబోతున్నాము. అదేంటంటే, భారతదేశంలో ప్రతిష్టాత్మకంగా జరిగినటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నట్టు మాట మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. కాకపోతే ఈరోజు మనకు చర్చ దేని మీద అంటే, పార్లమెంట్ ఎన్నికల్లో జరిగినటువంటి వాటిలో పార్లమెంట్ స్థాయిలో గేమ్ చేంజర్గా నారా చంద్రబాబు నాయుడు మారటం జరిగింది. మళ్ళా బాస్ is back లాగా ఎలా ఎలాగైతే పేరుగాంచాడో, అగైన్ గేమ్ చేంజర్, అపర చాణక్యుడు అనేటువంటి పదాలకు మళ్ళా ఊపందుకున్నాయి. అది ఎలాగంటే మనం ఒకసారి పరిశీలించినట్లయితే, దాదాపు దేశంలో జరిగినటువంటి దాదాపు పార్లమెంట్ స్థానాలలో మొత్తం ఎన్డీఏకి వచ్చినటువంటి స్థానాలు రెండు వందల తొంభై రెండు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమికి వచ్చినటువంటి స్థానాలు రెండు వందల ముప్పై నాలుగు. ఈ రెండింటికి మీకు డిఫరెన్స్ చూసుకున్నట్లయితే దాదాపు చాలా తక్కువ ఉన్నట్టు అనమాట. తక్కువ అంటే దాదాపు ఒక నలభై నలభై ఐదు నుంచి దాకా మనకి డిఫరెన్స్ కనిపిస్తుంది. అటు ఇటు అయినా సరే దాదాపు తీవ్ర స్థాయిలో ఉండేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా అదర్స్ కూడా మనం చూసినట్లయితే అదర్స్ మొత్తం ఓవరాల్గా దేశం మొత్తం మీద పదిహేడు మంది ఉన్నారు. అదర్స్ పదిహేడు మంది. వారిలో వచ్చేసి మజ్లిస్ ఒక ఒకరు ఉన్నారు స్థానము, దాని తర్వాత వైఎస్ఆర్సీపీ నుంచి నలుగురు, ఇంకా మిగతా స్థానాల నుంచి మిగతా వాళ్ళు కూడా అదర్స్ పదిహేడు మంది ఉన్నారు. వీళ్ళు కానీ అటు ఎటువైపు వీళ్ళ వీళ్ళ పరిస్థితి చూసుకున్నా సరే ఎట్లయినా సరే ప్రభుత్వమే పడిపోయేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. బీజేపీకి స్వతహాగా వచ్చినటువంటి సీట్లు మనం ఒకసారి చూసినట్లయితే బీజేపీకి స్వతహా స్వతహాగా వచ్చినటువంటిది రెండు వందల నలభై సీట్లు. అంటే వాళ్ళు స్వతహాగా గవర్నమెంట్ ఫామ్ చేసేటువంటి పరిస్థితుల్లో లేరు. వీళ్ళతో కలుపుకొని దాదాపు రెండు వందల తొంభై రెండు వచ్చాయి. కానీ మనము అక్కడ ప్రభుత్వం ఫామ్ చేయాలంటే రెండు వందల డెబ్బై రెండు స్థానాలు తప్పనిసరిగా ఉండాలి. అంటే ఇక్కడ వీళ్ళ యొక్క రెండు వందల తొంభై రెండు స్థానాలలో ఫస్ట్ ప్లేస్లో బీజేపీ ఉన్న ఉంది, దాని తర్వాత టీడీపీకి పదహారు, దాని తర్వాత జనతాదళ్ యునైటెడ్కి పన్నెండు, దాని తర్వాత శివసేన వాళ్ళకి సెవెను, ఎల్జీపీకి ఫైవ్, జనసేన పార్టీకి రెండు ఉన్నాయి. అంటే మన ఏపీ నుంచి దాదాపు ఈ యొక్క రెండు ప్లస్ టీడీపీ నుంచి పదహారు, పద్దెనిమిది, మళ్ళీ బీజేపీ వాళ్ళు ఉండనే ఉన్నారు. కానీ చూసుకున్నట్లయితే వీటిలో వీటిని పరిశీలించినట్లయితే దాదాపు నెంబర్ టూ అంటే ఎన్డీఏ కాకుండా నెంబర్ టూ పొజిషన్లో ఉన్నది మటుకు టీడీపీ పార్టీ.
తప్పనిసరిగా గేమ్ చేంజర్ అయ్యేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అందువల్ల ఇప్పుడు జరిగినటువంటి పార్లమెంట్ సెంట్రల్ ఆఫీస్లో జరిగినటువంటి మీటింగ్లో కూడా చంద్రబాబు నాయుడు మోడీ పక్కనే మీటింగ్స్లో కానీ ప్రతి ఒక్క మీటింగ్లో కనిపిస్తున్నటువంటి మాట మనం చూస్తున్నాము. అన్నిటిలో కూడా మనము చూస్తున్నాం. అంత ప్రిఫరెన్స్ ఎలా వచ్చిందంటే తప్పనిసరిగా గేమ్ చేంజర్ అయ్యేటువంటి అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. ఎప్పుడైతే ఎన్డీఏకి రెండు వందల డెబ్బై రెండు వచ్చాయో, వాళ్ళకి రెండు వందల నలభై వచ్చాయో, సెన్సెక్స్ స్టాక్ మార్కెట్ కుప్పకూలిపోయిందనమాట దాదాపు చాలా పాయింట్ల వరకు. అది అందరం మనకు తెలిసినటువంటి మాట వాస్తవమే. కానీ రెండు రోజుల క్రితం చంద్రబాబు నాయుడు మేము తప్పనిసరిగా కూటమితోనే ఎన్డీఏతోనే ఉంటాము, అటువంటి రెండో ఆలోచనే లేదు, ఎవరు ఎటువంటి ప్రలోభాలకు లోను చేసినా సరే మేము లొంగే ప్రసక్తే లేదు అని ఆయన చెప్పడం జరిగింది. అందువల్ల వెరీ కాన్ఫిడెన్స్గా చెప్పడం వల్ల వెంటనే స్టాక్ మార్కెట్ గణనీయంగా పెరిగి మళ్ళా ఊపందుకుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఒక మాట చెప్తేనే ఈ విధంగా దేశ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా మారిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయంటే తప్పనిసరిగా చంద్రబాబు నాయుడిని మనము గేమ్ చేంజర్గా అనవలక అనవలసినటువంటి అవసరం తప్పనిసరిగా ఉంది. కాబట్టి ఈ విషయంలో ఇది మంచి అవకాశము, మంచి శుభ తరుణం కూడా. ఎందుకంటే కష్టాల్లో ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ దాదాపు పది సంవత్సరాలైనా సరే రాజధాని లేదు. హైదరాబాద్ నుంచి విడిపోయాము. ఇప్పుడు జూన్ రెండు నుంచి హైదరాబాద్తో కూడా మనకు సంబంధం లేదు, రాజధాని లేదు. అంతకుముందు పాలించినటువంటి పాలకులు కూడా రాజధాని యొక్క ఒక పునాది కూడా వేసినటువంటి సందర్భాలు కూడా ఏమీ లేవు. కానీ ఇప్పుడు ఫస్ట్ నుంచి నిర్మించుకోవాల్సినటువంటి బాధ్యత మళ్ళా చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం మీద పడినట్లు మనకి తెలుస్తుంది. ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో సైబర్ టవర్స్, సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కానీ, దాని తర్వాత వచ్చేసి అనేకమైనటువంటి సంస్థలని హైదరాబాద్లో నిర్మించినటువంటి మాట తెలిసినటువంటిది. ఆ విధంగా మరలా అదే రూపురేఖలు మన యొక్క అమరావతికి కూడా తీసుకొస్తారని అందరూ నమ్మారు. నమ్మి మాకు రాజధాని కావాలి, మాకు అనుభవజ్ఞమైనటువంటి నాయకుడు కావాలి అని అద్భుతమైనటువంటి రిజల్ట్ని ఇవ్వటం జరిగింది. దీని ప్రకారము కోటి ఆశలు పెట్టుకున్నటువంటి ఆంధ్ర ప్రజలకు చంద్రబాబు నాయుడికి ఇది మంచి అవకాశం. అంటే ఎన్డీఏతో కలిసి రావటము మరియు ఎన్డీఏకి కీలకంగా మారటము, అంటే ఎన్డీఏ తర్వాత నాన్ ఎన్డీఏ తర్వాత మన యొక్క చంద్రబాబు నాయుడికి మరియు జేడీయూకి వీళ్ళిద్దరికి మాత్రమే మెజారిటీ ఎంపీ సీట్లు ఉన్నాయి. వీరు అటు ఇటు అయినట్లయితే అసలు దేశమే తలకిందులయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఒక ప్రభుత్వం పడిపోయిందంటే దేశం లెవెల్లో దాదాపు ప్రపంచం మొత్తము తెలిసిపోయింది. అంటే మోడీకి అంతనే global level level global fame ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి గ్లోబల్ లెవెల్లో అతనికి ఎంతో చెడ్డ పేరు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ఒకవేళ ఏదైనా పరిస్థితుల్లో పడిపోతే. అందువల్ల తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు కీలకంగా మారేటువంటి అవకాశం ఉంది. తప్పనిసరిగా ఇన్ని మనకు ఏదో మనకు వాళ్ళు తక్కువ ఉన్న తక్కువ సీట్లు ఉన్నాయి మనం సపోర్ట్ ఇస్తున్నాం అనేటువంటిది కాకుండా సామరస్యంగానే మన రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు కానీ, మనం రా నిర్మించుకోవడానికి కావాల్సినటువంటి కొన్ని సమీకరణాలు కానీ వాళ్ళతో రిక్వెస్ట్ చేసుకుంటూ వాళ్ళతో మంచిగా ఉంటూ తీసుకున్నట్లయితే ఏదైతే ప్రజలు నమ్ముకున్నారో చంద్రబాబు నాయుడిని అదే స్థాయిలో మన యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేటువంటి అవకాశము, సదవకాశము మరియు మనకు రావటం జరిగింది. దీనిని అదనంగా తీసుకొని యువతలో ఉద్యోగ అవకాశాలు కల్పించటంలో కానీ, నిరుద్యోగులకి గణనీయమైనటువంటి అవకాశాలు కల్పించటంలో కానీ, ఇండస్ట్రియల్ కారిడార్లు నిర్మించడంలో కానీ, దాని తర్వాత బాగు అంటే ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి రోడ్స్ రోడ్స్ అండ్ ట్రాన్స్పోర్ట్ను మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అన్ని సెక్టార్స్లో మనం చేసుకోవడానికి, మనం డెవలప్ చేసుకోవడానికి మంచి అవకాశము పైన ఎన్డీఏ ప్రభుత్వాన్ని నిలబెట్టినట్లయితే మనకు వచ్చేటువంటి అవకాశం.